Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama katha పేరు తనదాకావస్తే. కాంతయ్య, కోటయ్య ఇరుగు పొరుగున నివసించే రైతులు. వ్యవసాయ పనుల దగ్గర నుంచి ప్రతి చిన్న పనిలోనూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ కాలం గడిపేవారు. వారి స్నేహం, కలుపుగోలుతనం మొత్తం గ్రామానికే ఆదర్శప్రాయంగా ఉండేది. ఒకనాడు హఠాత్తుగా వాళ్ళిద్దరూ నోటికి వచ్చినట్టల్లా తిట్టుకుంటూ జుట్టు జుట్టు పట్టుకోవటం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. చూడవచ్చిన వారందరూ కలహ కారణం తెలుసుకునే అందుకు, ఇద్దరినీ శాంతపరిచేందుకు ఎంతో ప్రయత్నించారు. ఎవరు ఎన్ని శాంతవచనాలు పలికినా కాంతయ్య, కోటయ్య తిట్టుకోవటం మానలేదు. చుట్టూ చేరిన గ్రామస్తులకు ఏం చేయాలో పాలుపోలేదు. ఇంతలో బారైన తెల్లని గడ్డంతో, ప్రశాంత వదనంతో ఒక వృద్ధుడు అక్కడికి వచ్చాడు. ఆ వృద్ధుడి ఆకారం, ముఖవర్చస్సు చూసేసరికి కాంతయ్య, కోటయ్య కాళ్ల వేళ్ల పడ్డారు. ప్రశాంతంగా తమ వైపే చూస్తున్న ఆ వృద్ధుడికి ఇద్దరూ వినయపూర్వకంగా నమస్కరించి కలహ కారణం చెప్పసాగారు. ఆ వచ్చిన వృద్ధుడు ఇద్దరినీ మాట్లాడవద్దని చేత్తోటే ఆజ్ఞాపించాడు. తర్వాత కాంతయ్య, కోటయ్యల్నే కాక చుట్టూ చేరిన జనాన్ని కూడా ఉద్దేశించి ఇలా అన్నాడు. మనుష్యులు ఒకరి మీద ఒకరు కోపగించుకోవడమే ఘోరం. కలహించుకునే వరకు, తిట్టుకునే వరకు పోవడం అంటే ఘోరాతి ఘోరం. కలహ కారణం ఏదో నాకు ఎవరూ చెప్పనవసరం లేదు. ఏ పరిస్థితిలోనూ ఎవరు ఎంత కవ్వించినా కనీసం కోపం కనపరచడం కూడా మానవ లక్షణం కాదు. కాంతయ్య, కోటయ్యే కాక అక్కడ చేరిన వారంతా నిశ్చేష్టులై విన్నారు. నాలుగైదు క్షణాల నిశ్శబ్దంగా గడిచినాయి. ఇంతలో ఒక యువకుడు జనంలోంచి వచ్చి ఆ వృద్ధుణ్ణి సమీపించి, అయ్యా, ఏ పరిస్థితుల్లోనూ కోపం రాకుండా ఉండటం మానవుడికి సాధ్యం అయ్యే పని కాదు అన్నాడు. వృద్ధుడు పెద్దగా నవ్వి, ఎందుకు సాధ్యం కాదు? నా విషయమే చూస్తున్నావు కదా. ఎవరు ఏ పరిస్థితుల్లోనూ నాకు కోపం తెప్పించలేరు. మానవులే కాదు, ఆఖరికి దేవతలు, రాక్షసులు అయినా సరే అన్నాడు. అడ్డు ప్రశ్న వేసిన యువకుణ్ణి కోపంగా చూసి వృద్ధుడికి నమస్కరించి జనం ఎటు వెళ్ళవలసిన వాళ్ళు అటు వెళ్ళారు. యువకుడు వృద్ధుణ్ణి సమీపించి, తాతగారు అన్నాడు. ఏమిటి అన్నాడు వృద్ధుడు నవ్వుతూ. తాతగారు అన్నాడు యువకుడు. ఏమిటో చెప్పు అన్నాడు వృద్ధుడు ఈసారి నవ్వకుండా. తాతగారు అన్నాడు యువకుడు ఇంకోసారి.
ఏమిటో చెప్పరాదా అన్నాడు వృద్ధుడు కోపంగా చూస్తూ. తాతగారు అన్నాడు యువకుడు తొణక్కుండా. ఓరి వెధవ, నీకేమైనా పిచ్చా అన్నాడు వృద్ధుడు గుడ్లెర్ర చేసి. తాతగారు అన్నాడు యువకుడు శాంతంగా. ఓరి శుంఠ, నీ డొక్క చీలుస్తానుండు అంటూ వృద్ధుడు చెయ్యెత్తాడు. యువకుడు నవ్వి, ఏ పరిస్థితుల్లోనూ మనిషికి కోపం రాకూడదు అన్నాడు. వృద్ధుడు తల వంచుకొని తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.